అమ్మా నీ జాతర ఘనంగా జరుపుకొని మేమంతా ఆనంద ప్రచులమైదామని మేమనుకుంటుంటే ఈ ఈ కరోనా వచ్చి మా ఉత్సాహం మీద నీరు గారిచేసింది నీకు ఈ ఉత్సాహం వల్ల ఏ విధంగా ఆనందం లేదు మేము గమనిస్తూనే ఉన్నాము మరి నువ్వు రాబోయే రోజుల్లో ఈ కరోనా వ్యాధిని ఎలా అరికట్టనున్నావో అది ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు మొత్తం మొత్తం ప్రపంచంలో ఈ కరోనా వ్యాధి వ్యాపించి ఉన్నది ఈ కరోనా వ్యాధిని నువ్వు ఎలా కట్టడి చేస్తావు నువ్వు ఎలా దాన్ని అతను పదువు అదుపులో పెడతావు మా ప్రజల్ని ఎలా సుఖ సంతోషాలతో పెడతావు ఒకసారి మీరు తెలియజేయాలి ఎవరు చేసుకున్నది వాళ్ళు అనుభవించక తప్పదిరా మీరు చేసుకున్నదే కదా అక్కడి చేసేదాన్ని నేనున్నాను కానీ అంతకు మించి మీరు చేసుకుంటున్నారు మీరు కానీ అమ్మా నువ్వు అడిగే ప్రశ్న సరిగ్గా లేదు జగన్మాతవి ఎక్కడి నుంచో వచ్చినటువంటి వ్యాధిని నువ్వు అరకడతావని మా భావన తల్లి ఇక్కడ పద్దెనిమిది వందల ఇరవైలో పంతొమ్మిది వందల ఇరవైలో ఈ సంవత్సరం ఇరవై ఇరవైలో దేశం నుంచి వచ్చింది తల్లి వ్యాధి భక్తులందరూ తలడిని నీ సేవ చేసే వాళ్ళందరూ అనాథలైపోతున్నారు ఇటువంటి ఈ సమయంలో మీ యొక్క పూజ చేయడం కూడా విశేషమైనదని మా పెద్దలందరూ మంత్రివర్యులు పెద్దలు నగర ప్రజలు ఈ నిన్ను తీసుకొచ్చి సేవ చేసినటువంటి భక్తులందరూ కూడా ఖచ్చితమైనటువంటి నిర్ణయంతో నీకు ఏ విధమైనటువంటి లోటు లేకుండా నేను తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి నీకు పూజలు చేశారు తల్లి జనాన్ని రక్షించుకోవాలి అందరినీ తల్లి నీ యొక్క శక్తిని చూపించమ్మా నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయి గట్టిగా నాకు సంతోషం లేదు బాలక నా పూజలు ఎటువంటి సంతోషం అనేది లేదు నా ప్రజలు చేసుకున్నందుకు నేను ఎంతో దుఃఖిస్తున్నాను అమ్మా ప్రజలు చేసిన దానికి కానీ నా ప్రజలందరినీ నేను కాపాడడానికి తప్పనిసరిగా నేను పోరాడే బాధ్య నా ప్రజలందరినీ నేను తప్పనిసరిగా కాపాడతా నేను మీరు మాత్రం రాబోయే రోజులలో చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు ముందుగానే నేను హెచ్చరిస్తున్నా నేను మీకు రాబోయే రోజులు సంతోషానియగాని మీకు మాత్రం కష్టాలతో ఉన్నారు కానీ ఆ కష్టాలని కాడ తేలిపేదానికి నేనున్నాను కానీ మీరు కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది రావాల రాబోయే రోజులలో తప్పనిసరిగా మీరు కూడా అనుభవించాల్సి వస్తుందా అమ్మా ఇక్కడి వరకు నువ్వు చెక్కింది చాలా సంతోషం సరే నిన్నటి కొద్ద నుంచి మీకు చేసినటువంటి పూజల్లో మా లోటుపాట్లు తెలియజేయాలి నేను ఏం పూజలు చేసుకుంటే మీ అనుగ్రహం కలిగి మేమందరం ఉత్తరోత్తర ఈ కరోనా వ్యాధి నుండి బయటపడిగి మళ్ళీ వచ్చేసిన నీకు ఆనందదాయకంగా పూజలు చేస్తామో తెలియజేయాలి తల్లి మీరందరూ భక్తి భావంతో నన్ను ప్రతి ఒక్కరు నన్ను కలిసి ఐదు వారాలు సాకలు పోసి నాకు యజ్ఞ హోమాలు జరిపించండి కామంతో కోపతాపాలతోటి కాదు నాకు భక్తిభావంతో నన్ను కొలిసినట్టయితే మీరు తప్పనిసరిగా నేను కాపాడేదాన్ని తప్పనిసరిగా కాపాడతారు అవుతే తల్లి ముఖ్యమంత్రి వర్యులు స్థానిక మంత్రి వర్యులు దేవాదాయ శాఖ మంత్రి వర్యులు వీళ్ళందరూ కలిసి కాళేశ్వరంలో భగీరథ ప్రయత్నంతో తెలంగాణ ప్రజలందరూ సస్యాంగులంగా కాడి పంటలతో వర్ధిల్లాలి అనేటువంటి చక్కటి ఉద్దేశంతో ఆనకట్టలు వేసి పూర్తి నీటిని సద్వినియోగపరిచే విధానంగా ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు దీనికి నీ సహకారం కావాలి అందరూ సుఖశాంతులతో వర్దిల్లేట్టుగా నువ్వు ఆశీర్వదించాలి దీనికి నీ ఆశీర్వాదాన్ని తల్లి తప్పనిసరిగా గంగాదేవికి మట్టుకు యజ్ఞ హోమాలు జరిపించినట్టయితే సంతోషిస్తుంది మీరు కోరుకున్నది తప్పక నెరవేరుతుంది ఈ చక్కడి మాట దిక్కావు తల్లి ఆశీర్వాదాన్ని తెలియజేశావు ఉత్తర నువ్వు ఒక మంచి మాట చెక్కి అందరినీ ఆశీర్వదించి అందరికి ఒక చక్కటి గలాన్ని చేకూర్చి వెళ్ళాలని తెలియజేసుకుంటున్నాను ఐదు నాకు తప్పనిసరి సాకబెట్టండి నాకు నా వారం రోజు నాకు పప్పు బెల్లం పదహారాలతోటే కాదు గడప గడప నుంచి నాకు తప్పనిసరిగా రావాలి తప్పకుండా తొలగిస్తాను மலாம் హాయ్ ఫ్రెండ్స్ మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా థ్యాంక్స్ మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి